ఈ రోజుల్లో చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు చేతిలో సెల్ ఫోన్ లేకుండా కనిపించట్లేదు. సెల్ ఫోన్తో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అంతకంటే నష్టాలు కూడా ఉన్నాయి. దాని వలన కలిగే నష్టాలు ఏంటో తెలిస్తే కొన్ని జాగ్రత్తలు పాటించి వాటిని అధిగమించవచ్చు. మీ మొబైల్ నెట్వర్క్ తక్కువ సిగ్నల్ను కలిగి ఉన్నప్పుడు అత్యధికంగా radiation ఉత్పత్తి అవుతుంది. కాబట్టి మీ మొబైల్లో సిగ్నల్స్ తక్కువ ఉన్నప్పుడు మాట్లాడటం తగ్గించాలి. మొబైల్లో ఛార్జింగ్ 20% కంటే తక్కువ ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు మాట్లాడకపోవడం మంచిది. ఎందుకంటే ఆ సమయంలో మొబైల్ ఎక్కువ radiation తీసుకుంటుంది. కాల్ ఎక్కువసేపు మాట్లాడాల్సినప్పుడు హెడ్సెట్ వాడడం మంచిది. ఇది ఫోన్ యాంటీనా నుంచి తల దూరంగా ఉండేలా చేస్తుంది. ఈ విధంగా radiation ప్రభావం నుండి మెదడును రక్షించుకోవచ్చు. బ్లూటూత్ కూడా కొంతమేరకు ఉపయోగపడుతుంది. మాట్లాడుతున్నప్పుడే కాదు, వాడనప్పుడు కూడా మొబైల్ నుండి radiation వెలువడుతుంది. నిద్రిస్తున్న సమయంలో సెల్ ఫోన్ తలకు దూరంగా ఉండేలా చూసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు మీ సంభాషణలను మెసేజ్లతోనే ముగించేయండి. ఈ సమయంలో సెల్ ఫోన్ మెదడుకు దూరంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి radiation ప్రభావము దానిపైన పడదు. సెల్ ఫోన్ని ప్యాంటు జేబులో పెట్టుకున్న, బెల్ట్కు ధరించిన radiation ప్రభావం ఉంటుందని నిపుణులు అంటున్నారు. కాబట్టి బయటకు వెళ్ళినప్పుడు ప్యాంటు, చొక్కా జేబుల్లో కన్నా బ్యాగ్లో వేసుకోవడం మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లలను సెల్ ఫోన్కు దూరంగా ఉంచాలి. ఇది ఆడవారిలో రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తెచ్చిపెట్టొచ్చని పరిశోధకులు చెబుతున్నారు. కాబట్టి వీలైనప్పుడల్లా సెల్ ఫోన్ని దూరంగా ఉంచడం మేలు. మీరు యూజ్ చేస్తున్న మొబైల్లో radiation స్థాయి 1.6 kg per watt కంటే తక్కువగా ఉండేలా జాగ్రత్త పడాలి. అది దాటితే మీరు ప్రమాదంలో ఉన్నట్టే. మీ మొబైల్లో *#07#కి డయల్ చేసి radiation స్థాయిని తెలుసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.